Delta news మిత్రులకు స్వాగతం. గుంటూరు జిల్లా కొల్లిపర మండలం చివలూరు గ్రామంలో పొలాల్లో పేకాడుతున్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి పదివేల రూపాయల నగదు, ఐదు బైకులు, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ హెచ్చరించారు. గంజాయి, కోడిపందాలు, పేకాట వంటి అసాంఘిక కార్యక్రమాలు మీ దృష్టికి వస్తే వెంటనే కొల్లిపర పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. మీ వివరాలను గోప్యంగా ఉంచుతామన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ను మా ఛానల్ నుండి తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి.